Hero Raviteja director Harish Shankar కాంబోలో చేస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమా ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. మూవీ టీం హైదరాబాద్ లో టీజర్ లాంచ్ ఈవెంట్ ను నిర్వహించారు. అయితే మిస్టర్ బచ్చన్ తో పాటు రామ్ హీరోగా పూరి జగన్నాథ్ తెరకెక్కిస్తున్న డబుల్ ఇస్మార్ట్ ఇదే డేట్ కు వస్తుంది. ఈ అంశాన్ని harish shankar దగ్గర మీడియా ప్రతినిధులు ప్రస్తావించగా, నేను డైరెక్టర్ గా ఎదిగే క్రమంలో ప్రోత్సహించిన దర్శకులు వివి వినాయక్, రాజమౌళి, పూరి జగన్నాథులు అన్నారు. Double iSmart cinema release date ముందుగానే ప్రకటించారన్నారు. ఆ తేదీన తమ సినిమాని విడుదల చేయాలని తాము అస్సలు అనుకోలేదన్నారు. డబుల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్ రెండు సినిమాలు మంచి విజయం అందుకోవాలని కోరుకుంటున్నానన్నారు harish shankar. పూరి జగన్నాథ్ తమ సినిమా విడుదలని వాయిదా వేయమని చెప్పే మనస్తత్వం కాదన్నారు.
పూరి గారు కనుక ఒకవేళ మీకు కాల్ చేసి సినిమా పోస్ట్ పోన్ చేసుకోండి అంటే మీరు చేసుకుంటారా?
ఏమండి?
పూరి గారు కనుక ఒక ఒక టూ డేస్ అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకోండి సినిమాని అంటే మీరు చేసుకుంటారా?
పూరి గారు పూరి గారితో మీకున్న రిలేషన్ కంటే నాకున్న రిలేషన్ ఎక్కువ అండి. సో ఆయన కనుక ఒక విషయాన్ని కాల్ చేసి చెప్తున్నాడంటే అది పర్సనల్గా మా ఇద్దరి మధ్య అవుతుంది. ఆ కాల్ వచ్చింది నైన్ నైన్ నైంటీ పర్సెంట్ నాకు తెలిసిన ఆయన అలాంటి కాల్స్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు చాలా బాగా ట్రై చేశారు. నేనేమన్నా నేనేమనుకున్నా అంటే దీన్ని రెండు రౌండ్లు పెడదాం అనుకున్నా. ఒకటేమో క్యాజువల్ రౌండ్, ఇంకోటేమో కాంట్రవర్సీ రౌండ్.
నీ నీ కాంట్రవర్సీ అడగలేదు
సో కాంట్రవర్సీ రౌండ్లోకి వెళ్ళినప్పుడు మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం.
అంతే అంటారా సార్?
హరీష్ గారు, హరీష్ గారు,
విశ్వప్రసాద్ గారు, విశ్వ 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 గారికి అడుగుతున్నాను సార్.
హైపోథెటికల్ క్వశ్చన్స్ ఎందుకంటే జరిగేవి ఇప్పుడు అది ఆయన చేసిన తర్వాత కనుక మేము ఏమైనా చేయకపోతే అలా అనవచ్చు. ఆయన్ని కాల్ చేస్తాడా అని అంత పెద్ద డైరెక్టర్ని మీరు పోస్ట్పోన్ చేసుకుని ఆయన అడుగుతాడా? మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ వేస్తే.
అంటే నేను ఆయన అవమానించలేదు సార్, అంటే ఇంటర్నల్గా జరుగుతుంటాయి కదా సార్ మన సినిమాల గురించి.
హరీష్ గారు,
అలా అడగొద్దండి, తప్పు. నన్ను అడగండి. మీరు కనుక పూరి గారిని రిక్వెస్ట్ చేస్తారా నన్ను అడగండి. ఆయనకంటే నా చాలా చిన్నోని కాబట్టి నన్ను అడగండి, మీరు ఆయన అడగొద్దండి ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు, హరీష్ గారు.
విశ్వ గారు, విశ్వప్రసాద్ గారు ఒక్క నిమిషం సార్. విశ్వ గారు, సినిమా గురించి బిజినెస్ గురించి మొన్న ఒక నిన్న ఒక ట్వీట్ చేశారు కదా, సినిమా అదే బిజినెస్ అనేది కొద్దిగా ఇంటర్నల్ ఇష్యూస్ అవి బయట పెట్టకూడదు, మాట్లాడకూడదు అన్నారు. మీరు మీ నైజాం రైట్స్ వాటి గురించి మాట్లాడారు, పెట్టారు కదా మీరు.
అంటే ఈ కానీ ఈ మధ్యలో జర్నలిజం ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అయిపోయిందండి.
అంటే నీ నాకు వచ్చింది సార్.
ఒక క్రిమినల్ ఇష్యూకి మీరు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసి బయట పెట్టడం వేరు, ఒక ప్రైవేట్ బిజినెస్లో ఇన్వెస్టిగేటివ్ యాటిట్యూడ్ వేరు. సో అలాంటిది చేయొద్దని పెట్టినానండి.
అంటే నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్స్ మేము ఏమంటే చెప్పేస్తున్నారు, పెడుతున్నారు, మా మా సినిమా ఇంత ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది అనేసి. మొన్న కల్కి ప్రభాస్ గారే దాదాపు పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు వసూలు చేసిందని ఆయన గర్వంగా చెప్పారు కదా. ఈ ఈ అదే సార్, అంటే ఈ బిజినెస్
అది పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అండి. మీరు మా డీల్ గురించి పెడుతున్నారు, మా డీల్ తెలియదు కదా మీకు.
డీల్ గురించి కాదు సార్, అంటే బిజినెస్ గురించి చెప్పుకోవచ్చు కదా.
ఇప్పుడు మీరు మా బిజినెస్ ఇంకా మేము ఏ రేటు క్లోజ్ చేసామో తెలియదు, ఏ ఏరియా క్లోజ్ చేసామో తెలియదు, మేము ఎంతకు చేయాలనుకున్నామో అది చెప్పకూడదు కదా.
సి నేను ఇష్యూ ఏంటంటే ట్రాన్సాక్షన్ ఇద్దరి మధ్య జరిగినప్పుడు ఒక్కళ్ళ ఇన్ఫర్మేషనే పెట్టొద్దు అనేది, అంతే తప్ప మీరు ఎందుకు పెట్టారని క్వశ్చన్ చేయాలి. మళ్ళీ ట్వీట్ చదవండి, మీరు ఎందుకు పెట్టారని అడగట్లా. అండ్ మీరు అన్నారు ప్రొడ్యూసర్స్ కలెక్షన్ చెప్తున్నారు, అది పార్ట్ ఆఫ్ పబ్లిసిటీ, పోస్టర్ మీద వేస్తున్నారు అది. ఈయన ఏమన్నా పెద్ద మాకు పోస్టే చేశాడా ఇంత అమ్మారు ఫ్యాన్సీ రేట్ అని వేయలేదు కదా. సో ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఒక్కళ్ళ మాటని ఎందుకు గట్టిగా పట్టుకుంటారు అన్నది అక్కడ అక్కడ రైజ్ క్వశ్చన్, లీక్ చేసినందుకు కాదు మ్యాటర్ అక్కడ. యా సార్,
హరీష్ గారు, హరీష్ గారు సార్. హలో అండి. ఆ, హరీష్ గారు, లాస్ట్ టూ వీక్స్ దాకా ఒక క్యాప్షన్ వాడడం ఆ, వాడారు మీరు, నామ్తో సునా హోగా అని చెప్పి.
అవును అవును.
ఇప్పుడేమో.